ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు నమస్కారం. Vipanchi Creations సమర్పిస్తున్న కాలగమనం కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి జ్యోతిష విజ్ఞాన కార్యక్రమంలో శ్రీ రాజరాజేశ్వరి పీఠాధిపతులు, శ్రీ విద్యోపాసకులు, శ్రీ విద్యానందనాథ దీక్షా నామధేయులు బ్రహ్మశ్రీ సుసరాపు దుర్గాప్రసాద్ శర్మ గారిని అడిగి జ్యోతిష్య విజ్ఞానం గురించి వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు. ఉగాది విశిష్టత గురించి తెలియజేస్తారా?
యుగాది యుగాది యు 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 చేసి ఊ పెట్టారు ప్రత్యక్ష శాస్త్రం. ఉగాది కాదు, యుగాది. ఏడు మన్వంతరాల క్రితం ఈరోజు యుగాది. ఏడు మన్వంతరాల క్రితం సృష్టి ప్రారంభమైంది. ఆ రోజు యుగాది అని ఈ మనం ఏం చేసేవాడు సంవత్సరాలు పేరు పెట్టాం. సంవత్సరం ఈరోజు ఈ సంవత్సరానికి పేరుది. అలాగా అది కాదు, యుగాది అనేది మాత్రం ఉగా యుగా రెండు ఒకటే. అంటే మనకి ఉగాది అంటే అర్థం తెలియదు, అర్థం అవ్వదు. యుగాది ఈ సృష్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అందరూ ఆలోచించి సమావేశాలు చేసి దేవరాక్షసులు పద్నాలుగు లోకాల్లో ఉన్న దేవతలు, మా గంధర్వులు, సిద్ధులు, సరే మరి అనేక మంది ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చెప్పడానికి వీల్లేదు. పద్నాలుగు లోకాలు సృష్టించడారు కానీ వాడు ఓ సంకల్పం చేసుకొని కూర్చున్న రోజు ఇవాళ యుగాది. యుగాది అనమాట. ఆ రోజుకి ఉగాది అన్నారు. కాబట్టి వసంత ఋతువు అని దీని పేరు పెట్టారు. చూసారా, ఎక్కడ మీరు చూడండి ఎండలు మండిపోతున్నాయి. ఎండలు ఉన్నప్పటికీ కూడా ప్రతి చెట్టు పచ్చగానే ఉంటుంది. నిన్న నేను గరిబడి వెళ్ళొచ్చాను, గర్భం వెళ్ళి ప్రతి చెట్టు పరిశీలించాను. ఇంత గరికి కూడా పచ్చగా ఉంది,
ప్రకృతి ప్రకృతి అంతా
పచ్చదనం. ఆది రోజు సుమా అని అర్థం. అందుకని మన మన ఏం ఏం పేరు పెట్టారంటే ఈ పచ్చదనానికి కొత్త సంవత్సరం అని పేరు కూడా పెట్టారు. కొత్త సంవత్సరం అని, కొత్త సంవత్సరం అని పెట్టి పేరు పెట్టి మీ అలవాట్లలోని షడ్ రుచులు ఉండాలి.
ఆరు
ఆరు రుచులు. ఆ ఆరు రుచులతో ప్రసాదం తయారు చేస్తారు.
చూసారా, అన్ని కొత్త, అన్ని కొత్తగా మొదలు ఎలా తిరిగాయో ఫస్ట్ లో దేవతలు, రాక్షసులు, పద్నాలుగు లోకాల వాళ్ళు, అనేక మంది గంధర్వులు, నాగ నాగులు, ఆ యక్షులు, కిన్నరులు, కింపురుషులు, ఎన్నో పద్నాలుగు ఎన్నో జాతులు ఉన్నాయి. ఎంతమంది దేవతలు లెక్కపత్రం లేదు. మూడు వందల అరవై అంటున్నారు మన వాళ్ళు. ఆ అంచేత ఈ షడ్రుచులు భూమి మీద అవే ప్రాణం. ఈ షడ్రుచులు కొన్ని ప్రాంతాల్లో కొన్ని రుచులు, కొన్ని ప్రాంతాల్లో కొన్ని రుచులు అలవాటు. ఈ షడ్రుచులు ఇవి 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 ఆహారంగా తింటూ ఉండడం. ఈ ఉగాది నాడు కాలరూపుడైనటువంటి భగవంతుడిని కాలరూపంగా పూర్తి చేయరు. సరే, ఉగాది మన వాళ్ళు ఏం చేశారంటే పచ్చడి, ఉగాది పచ్చడి అని తయారు చేస్తారు. ఆ పచ్చడి వెరై తీసుకుని అలాగే ఉంటుంది. అలాగే అన్ని ఆరు కలుపుతారు, ఆరు
తీపి, పులుపు, వగరు అన్ని కలుపుతారు,
అవన్నీ కలుపుతారు. ఇది ఇప్పుడు ఇవాళ నిన్న మొన్న ఈ ప్రారంభం అవ్వలేదు. ఉగాదిలో ప్రారంభమైంది. అది నాకు ఉగాది సంవత్సరాది అని ఇలా పిలుస్తాం మనం. అలాగే అందరూ పిలవలేదు కదా అని ఆ విధంగా పిలుస్తారు. తర్వాత
గురువుగారు, జ్యోతిష్ శాస్త్రం మానవ మనుగడకి దిక్సూచి అని అంటారు కదా, అది ఆ విషయం గురించి మాకు వివరించండి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు
జ్యోతిషం అంటే కాలమహిమ. కాలానికి జ్యోతిషం అని పేరు. భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం, అది మూడు విధానాలుగా మార్చారు.
భూత భవిష్యత్
ఇప్పుడు మనం ఎక్కడ సృష్టి ప్రారంభమైంది అనుకున్నామో అక్కడి నుంచి ప్రారంభమైనటువంటి రకరకాలైన సినిమాలన్నీ చూపిస్తుంది మహాప్రకృతి. ఐదు భూతాలతో, కొన్ని నక్షత్రములతో, గ్రహములతో, వీటన్నిటితో చెప్పే కాలానికి జ్యోతిషం అని పేరు. అటువంటి మీకు జ్యోతి అంటే జ్ఞానం, సమ్మన్ని ఇవ్వడం, క్షమాన్ని ఇవ్వడం, చూపించడం. ఇలా జ్యోతిష్యం అనంటారు కాదు, జ్యోతిషం అన్నమాట.
క్షం
జ్యోతిషం అంటే పేరు. ఆ కాలానికి పేరుది. ఈ కాలంలో ఉన్నవన్నీ మనం ఈ రోజునే అభ్యాసం చేసి ఈ రోజు నుంచే ప్రారంభిస్తాం. ఉగాది నాడే దాన్ని పూజ చేస్తాం. వీటికి మనం పూజ చేసే వాటిలో ప్రధానమైనవి ఐదు అంగములు. అంగములు అవి తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు.
శనివార యోగ నక్షత్ర కరణములు ఐదు.
కరణం ఐదు. ఈ ఐదింటిని ఆ పంచాంగంలో ప్రధానంగా పెట్టి దాని పేరు పంచ అంగములు అని పేరు పెట్టారు. పంచ అంగములు పూజ చేస్తే మహాప్రకృతిని పూజ చేసినట్టే, కాలాన్ని పూజ చేసినట్టు. కాలమహిమని చెప్తుంది ఈ రోజు కాబట్టి అందరూ సంతోషంగా ఉండాలి ప్రజలు. ఆ కాలం ఎంతో అయిపోయింది, ఏడు మన్వంతరాలు అయింది, ఇంకా ఏడు ఉన్నాయి.
కలిగి అదే కాదు, పద్నాలుగు సంవత్సరం పద్నాలుగు మన్వంతరాలు.
వైవ వైవస్వతం అవును, వైవస్వత
ఇది వైవస్వత మన్వంతరం అని ఏడోది. ఇది ఏడో మన్వంతరం. ఏడో మన్వంతరంలో మనం ఇప్పుడు చేస్తుంది ఐదు వందల పూజ, ఐదు వందల సంవత్సరాల పూజ. అలా యుగాలు కూడా దాటిపోయినాయి, యుగాలు వేరే ఉన్నాయి. ఆ కలియుగంలో ఉన్నాం మనం. ఆ కృత, త్రేత, ద్వాపర, కలియుగంలో ఉన్నాం మనం. ఈ కలియుగంలో వచ్చే ఈ సంవత్సరం పేరు, ఈ సంవత్సరం పేరు మన పేరు విశ్వావసు.
విశ్వావసు విశ్వావసు
ఆ సంవత్సరం అవన్నీ ఆ పంచాంగంలో ఉంటాయి. ఎప్పటి నుంచి ప్రారంభమైంది అవన్నీ రాస్తున్నారు. మనం చదవడం లేదు, మనకు కావాల్సినవి చూసుకుంటున్నాం కానీ అవన్నీ రాకాయ రాస్తారు, రాయాలి, రాసుంటుంది. అందులో కాల మహిమ ఎలా ఉంటుందో, ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు ఎండలు ఎక్కువగా ఉంటాయి, ఎప్పుడు ఈ రెండు లేకుండా ఉండి ప్రజలు ఇబ్బంది పెడతారు అని ఉంటాయి. అందులో కత్తెరి అని ఉంటుంది, కత్తెరలోనే ఉంటాయి.
ఎక్కడ
కత్తెరి, కత్తెరి అంటారు. అది ఏ కత్తెరి జ్యోతిషం ప్రారంభించినలాగా అయితే కత్తెరి ప్రారంభం అవుతుంది. ఏ కత్తెరలో వర్షం పడుతుంది, ఏ ప్రాంతంలో పడుతుంది, ఈ భూమి యొక్క దీని ప్రపంచం భారతదేశానికి మనం చెప్పుకుందాం. అన్ని దేశాలకి అన్ని దేశాలకి ఒకటే. సూర్యుడు మొదలగు తొమ్మిది గ్రహములు, ఇరవై ఏడు నక్షత్రములు, పదిహేను తిథులు, తిథులు పదిహేను, ఆ రెండు పౌర్ణమి అమావాస్య.
పన్నెండు రాసు తిథులు పదిహేడు పక్షములు.
వీటన్నిటికీ ఉత్పత్తి కథలు ఉన్నాయి. జల పౌర్ణమి అంటే ఏమిటి, అమావాస్య అంటే ఏంటి, తిథి అంటే ఏమిటి అని అన్నిటికీ సమాధానం ఉంది. కానీ ఇక్కడ మీరు వాన్ చేసిన ఈ విధానం చాలదు. అరగంట పావుగంట అయిపోయింది అవ్వదు. అంత అంత పరిశ్రమ కాలం గురించి మాట్లాడాలంటే ఏం మాట్లాడతాం? కాలో నారాయణ, బ్రహ్మానారాయణ, శివస్య నారాయణ, చక్రస్య నారాయణ, జవాబు సూర్యౌచ నారాయణ.
నారాయణ
ఆకాశం భూమి కూడా అంతా ఆ భగవంతుడి యొక్క లీల వల్ల ఎంత తయారీ ఎక్కడికక్కడే ఉంది. అజాగ్రత్తలు, జాగ్రత్తలు, రోగాలు, ఆనందాలు, దుఃఖాలు, రాత్రి పగళ్ళు మనం ఎరిగినవి కావు. నువ్వు కొంచెం జర పొలంలోని పది ఎకరాలు పొలంకి ఒక గరిసి విత్తనాలు చాలు. అలాగే మనం విత్తనాలు లాగా మనం ఎరుగుతాం. కానీ ఎక్కడ ఏ మూల ఎక్కడ ఎలా ఏమిటి జరుగుతున్నదో చెప్పడానికి ఈ వాక్కు చాలదు. అంత అంతకాలం అయివా ఆ కాలాన్ని కొంచెంగా పంచాంగం అని మనం పేరు కొట్టి సంవత్సరం మొదలు అవుతుంది కాబట్టి ఎవరు పార్టీ వినాడు పూజ చేసి దానికి ఉగాది పండుగ మనం పేరు పెట్టుకున్నాం.
చూశారు కదండి, కాలగమనం కార్యక్రమంలో జ్యోతిష విజ్ఞాన శాస్త్రం గురించి గురువుగారు చెప్పిన వివరణ. వారి వాక్కులను మనమంతా కూడా పాటిస్తూ ఈ ఉగాదిని సంతోషంగా జరుపుకుందాం. నమస్కారం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు